శ్రీమాత్రే నమః. Shathaakshi మీకు ఒక మంచి మాట చెప్పాలనుకుంటుంది. ఎంత మంచి మాట అంటే, యాక్చువల్గా రెండు మాటలు చెప్తాను, రెండు ఇంపార్టెంటే. ఫస్ట్ది, హృదయం అంటే ఏంటి చెప్పనా? గుర్తుపెట్టుకోండి. హృ అంటే తీసుకునేది, దా అంటే శుద్ధి చేసేది, యా అంటే తిరిగి ఇచ్చేది. మన హృదయము మన శరీరంలో ప్రవహిస్తున్నటువంటి చెడు రక్తాన్నంతా తీసుకొని శుద్ధి చేసి తిరిగి మళ్ళా అవయవాలకు ఇస్తుంది. అలా హృదయం ద్వారా ఈ శరీరము ప్రాణంతో నిలబడుతుంది. అంత గొప్పది హృదయం. అలాగే మనల్ని ఎవరైనా ఏదైనా అనకూడని మాట అన్నప్పుడు, అనకూడని మాట అంటే చెడు రక్తమే కదా, అది మనం తీసుకోవాలి. మనకే నష్టం లేదు, ఎందుకంటే శుద్ధి చేసే కెపాసిటీ మనకుంది కదా, దాన్ని శుద్ధి చేయాలి. తిరిగి మనల్ని అన్న వాళ్ళకి మంచి మాటల రూపంలో తిరిగి ఇవ్వాలి. ఇది ఫస్ట్ది. సెకండ్ ఏంటంటే, ఈ సెప్టెంబర్ అంటే ఈ నెల 22 నుండి మనకు Shathaakshi నవరాత్రులు చేసుకుంటుంది. శరన్నవరాత్రులు. శరత్ ఋతువులో వచ్చే నవరాత్రుల్ని శరన్నవరాత్రులు అంటారు. ఈ శరన్నవరాత్రులు 22వ తారీఖు నుంచి ప్రారంభమవుతాయి. అద్భుతంగా, ఘనంగా, ఆనందంగా చేస్తుంది Shathaakshi నవరాత్రుల్ని. నేను ఒక 15 రోజుల ముందుగానే చెప్తున్నాను మీకు. ఎవరెవరికైతే ఏ ఏ సమస్యలు ఉన్నాయో, మీ ఆనందాన్ని దూరం చేసే ఏ సమస్యలైతే ఉన్నాయో, అవన్నీ దీర్ఘకాలంగా తీరకుండా ఉన్నాయో, మీరందరూ Shathaakshi ఛానల్కి మీ మీ ప్రాబ్లమ్స్ని మెసేజ్ పెట్టండి, అంటే కామెంట్స్ బాక్స్లో పెట్టండి. ఫస్ట్ డే అమ్మవారికి సంకల్పం చెప్పి మీ మీ ప్రాబ్లమ్స్ 9 రోజుల నవరాత్రులు పూర్తయ్యే లోపల వాళ్ళందరి సమస్యలు తీర్చమని నేను అమ్మకు చెప్తాను. నేను చెప్పిన మాట, నేను అడిగిన మాట అమ్మ ఎన్నడూ కాదనలేదు ఇప్పటి వరకు. అమ్మ నాకు పరిచయమై 5 సంవత్సరాలు. ఈ 5 సంవత్సరాలలో ఎప్పుడు కూడా అమ్మ ఎదురుగా కూర్చొని, అమ్మ విషయం ఇది, ఎలా చేస్తావో నువ్వు చెయ్యి అని ఆమెకు నా కోరికను కానీ నా సమస్యను కానీ ఆమె ముందు పెట్టినప్పుడు, ఆమె జగన్మాయ కదా, జగన్మాత, ఏమైనా మాయ చేయగలదు. సాయంత్రానికల్లా సమస్యను క్లియర్ చేసేస్తుంది. కొంచెం జటిలమైన సమస్య అయితే ఒక 2 డేస్ టైం తీసుకొని అది కంప్లీట్గా సొల్యూషన్ ఇచ్చేస్తుంది. అంత నమ్మకం. నేను అమ్మని ఏదో అందరిలాగా అగరత్తులు వెలిగించాలి, పువ్వులు పెట్టాలి, కొబ్బరికాయ కొట్టాలి, మొక్కాలి, ఇలా చెయ్యను. ఇవన్నీ ఉంటాయి. కానీ అమ్మతో మమేకమైపోయాను. అందుకే అమ్మకు నేనంటే ఇష్టం, అమ్మ అంటే నాకు ఇష్టం. అందుకే నాకు చేసిన అమ్మ, మీరందరూ నా వ్యూవర్స్, నన్ను గెలిపిస్తున్న వాళ్ళు, మీకోసం అడిగితే, నేను అడిగితే ఖచ్చితంగా చేస్తుందమ్మ. అందుకని మీ మీ సమస్యల్ని మన కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను ఖచ్చితంగా ఈ 9 రోజులలో మీ మీ పేర్లందరి చదువుకుంటూ అమ్మకు రోజు అభిషేకం చేసుకుంటూ మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసే వేదిక కల్పిస్తాను ఈ శరన్నవరాత్రులు. ఈ రెండు విషయాలు నేను మీకు ఇవాళ చెప్పదలుచుకున్నాను. శ్రీమాత్రే నమః.